కాస్తంత లేటుగా అయినా లేటెస్ట్గా స్పందించారు జగన్మోహన్ రెడ్డి అనేది, లేటెస్ట్గా రియాక్ట్ అయ్యారు అనేది. నిజానికి 10 రోజుల నుంచి ఈ జీఎస్టీ పన్ను తగ్గింపుల మీద దేశవ్యాప్తంగా చర్చ అయితే నడుస్తోంది కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మీద. అయితే అన్ని రాజకీయాల పార్టీలు కూడా తన స్పందన తెలియజేశాయి. కూటమి నేతలు అయితే ఘనంగా స్వాగతిస్తున్నారు. వైసీపీ విషయంలో ఏం చేస్తుందనే విమర్శల పాలు కూడా అయింది. ఎందుకు సైలెంట్గా ఉంది, ఎందుకు Jagan మాట్లాడట్లేదు అనేది. అయితే జీఎస్టీ గురించి అవగాహన కూడా ఉంది కదా అనేది ఆయనకి, జగన్మోహన్ రెడ్డికి. మొత్తానికి జగన్మోహన్ రెడ్డి అయితే లేటుగా స్పందించినా, లేటుగా రియాక్ట్ అయినా ఘాటుగానే రియాక్ట్ అయ్యారు అనేది ఆయన ట్వీట్ ద్వారా అర్థమైంది. ఒక రకంగా చెప్పాలంటే మోడీకి జై కొట్టారు Jagan ఆ ట్వీట్ ద్వారా అనేది ఆ పార్టీ నాయకులే చెప్తున్నమాట. ఎందుకంటే ప్రతిపక్షాలు జీఎస్టీ మీద స్వాగతం చెబుతూనే తమదైన విమర్శలు చేశాయి. కేంద్ర ప్రభుత్వం మీద కూడా వాళ్ళు బాణాలు ఎక్కుపెట్టారు. కానీ Jagan ఎలాంటి విమర్శలు లేకుండా డైరెక్ట్గానే మోడీ డెసిషన్ గుడ్ అనేశారు. ఒక విధంగా జై కొట్టారని చెప్పాలి. ఈ విషయంలో ఎలాంటి శశభిషలకు ఆయన పోదలుచుకోలేదు అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక మంచి నిర్ణయం ప్రజలకు, పేదలకు ఇందులో న్యాయం జరిగింది కాబట్టి welcome చెప్పడం తప్ప ఇంకా రెండో ఆప్షన్ అయితే ఉండదు. అయితే మోడీ సర్కార్ ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న జీఎస్టీ సంస్కరణలకు ఏపీలో ఎన్డీఏ పక్షాలతో పాటు వైసీపీ కూడా ఆహ్వానించినట్లు అయ్యింది అనేది. ఎందుకంటే మొన్న కూడా ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ నుంచి లభించినంత మద్దతు ఇంకెక్కడా లభించలేదు భారతీయ జనతా పార్టీకి అనేది, ఎన్డీఏకి. ఇప్పుడు కూడా అంతే, కేంద్ర ప్రభుత్వం నిర్ణయానికి ఆంధ్రప్రదేశ్లో పక్షం ఏదైనా సరే నిర్మోహమాటంగా, నిష్పక్షపాతంగా, ఒక రకంగా చెప్పాలంటే కంప్లీట్గా మోడీ నిర్ణయాలకు, కేంద్ర ప్రభుత్వం బీజేపీ నిర్ణయాలకు దాసోహం కావాల్సిందే. ఇప్పుడు జీఎస్టీ విషయంలో కూడా అదే అయింది. ఫైనల్గా మోడీకి జై కొట్టారు Jagan అనేది అయితే ఇప్పుడు చర్చకు వస్తుంది.